క్వశ్చన్ నెంబర్ 1, నేను డాష్ వలన మహిమ పొందిన వాడను కాను. ఆప్షన్ ఏ మనుషుల వలన, ఆప్షన్ బి ప్రజల వలన, ఆప్షన్ సి యూదుల వలన, ఆప్షన్ డి అపవాది వలన. ఆన్సర్ ఆప్షన్ ఏ మనుషుల వలన. క్వశ్చన్ నెంబర్ 2, బెతెస్దా కోనేరుకి ఎన్ని మంటపములు ఉన్నాయి? Option A 5, option B 6, option C 7, option D 10. Answer option A 5. Question number 3, అక్కడ డాష్ ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుషుడు ఉండెను. Option A 38, option B 28, option C 10, option D 12. Answer option A 38 ఏండ్లు. Question number 4, యేసుని హింసించినది ఎవరు? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి సద్దూకయ్యులు, ఆప్షన్ డి సమరయులు. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదులు. క్వశ్చన్ నెంబర్ 5, నేను నా డాష్ క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి. ఆప్షన్ ఏ మంచి, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి తండ్రి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి తండ్రి. క్వశ్చన్ నెంబర్ 6, యేసు డాష్ను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను. Option A Martha, option B యాకోబు, option C Mariya, option D Andrea. Answer option A Martha. Question number 7, లాజరు ఎన్ని దినములు సమాధిలో ఉన్నాడు? Option A 3, option B 5, option C 4, option D 6.
Answer option C 4. Question number 8. యేసుక్రీస్తు సాతాను అని ఎవరిని సంబోధించాడు? ఆప్షన్ ఏ పేతురును, ఆప్షన్ బి యాకోబును, ఆప్షన్ సి ఇస్కరియోతు యూదాను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఇస్కరియోతు యూదాను. క్వశ్చన్ నెంబర్ 9. మార్తా మరియల గ్రామం పేరు ఏమిటి? Option A Bethania, option B Cana, option C Galilee, option D పైవన్నీ. Answer option A Bethania. Question number 10. లాజరుని సమాధిలో నుండి లేపినది ఎవరు? ఆప్షన్ ఏ యేసుక్రీస్తు, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ యేసుక్రీస్తు. bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.